ఈ మధ్యకాలంలో రుణాలు తీసుకున్నటువంటి బాధితులు చాలామంది ఎన్నో ఒత్తిడులకు గురయ్యి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ఇలాంటి విషయాలపై సమాచారాన్ని మనకు అందించడం కోసం పల్నాడు జిల్లా వినియోగదారుల సంఘం అధ్యక్షులు పిల్లి యజ్ఞనారాయణ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలు, అలాగే బ్యాంకీ రుణాలు, అలాగే లోన్ యాప్లు, ఇవన్నీ కూడా చాలామంది ప్రజలకి ఇచ్చిన తర్వాత బాధిస్తున్నాయి. రుణాలు కట్టేటప్పుడు ఒత్తిడి చేస్తున్నాయి. ఈ ఒత్తిడి తట్టుకోలేక చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అసలు వీటన్నిటికీ కారణాలు ఏమై ఉంటాయి?
మధ్యకాలంలో ఈ లోన్ యాప్స్ వీటి వల్ల ఎంతోమంది బాధితులు వాళ్ళ టార్చర్ తట్టుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. బాధితులు ఏం చేస్తున్నారనంటే, తను తీసుకున్న విషయం ఎక్కడ బహిర్గతం అవుతుందో, నలుగురిలో నా పరువు పోతుంది, నా కుటుంబ పరువు పోతుంది అనే ఈ ఒక్క చట్రంలో ఉండటం వల్ల ఇది వాళ్ళు మానసికంగా కృంగిపోయి ఆత్మహత్యలకి దారితీస్తుంది. ఆ చట్రం నుంచి బయటకు వచ్చి లోన్ తీసుకోవటం తప్పు కాదు, తిరిగి చెల్లించకలేకపోవటం తప్పు కాదు, ఆత్మహత్య చేసుకోవటం మాత్రం ఖచ్చితంగా తప్పే. లోన్ యాప్స్ అనేవి భారతదేశంతో పాటుగా వివిధ దేశాల నుంచి రన్ చేసేవి చాలా ఎక్కువగా మనకి ఈ ఆండ్రాయిడ్ మొబైల్స్లో కనపడుతూ ఉంటాయి. ఇవి మనం ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, లేకపోతే ఈ ఇన్స్టాగ్రామ్ కానీ వీటిల్ని యూజ్ చేసేటప్పుడు మనకి వాటిల్లో ఎక్కువ కనపడి మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. మీకు లోన్ కావాలా, ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా ఎమ్మటే లోన్ వచ్చేస్తుంది అని చెప్పి మనల్ని మన అవసరానికి డబ్బులు ఎలా అని ఆలోచించే టైంలో ఇవి మనల్ని అట్రాక్ట్ చేసి లోన్ తీసుకునేలాగా మనల్ని ఆ వైపుకి తీసుకెళ్తూ ఉంటాయి. మనకి అవసరం కాబట్టి మనం డబ్బులు ఏదో ఒక రకంగా అరేంజ్ అవుతే అవసరం గడిచిపోయిద్ది, నెక్స్ట్ టైం వాటిని రీపేమెంట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఎక్కువ మంది, ముఖ్యంగా విద్యార్థులు దీనికి అట్రాక్ట్ అయిపోయి లోన్ తీసుకుంటున్నారు. లోన్ తీసుకునేటప్పుడు ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం ఆర్బీఐ అనుమతి పొందిన సంస్థలా కాదా అనేది చూసుకొని లోన్ తీసుకోవాలి. అలా తీసుకుంటే ఆర్బీఐ ఏంటంటే ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో లోన్లు ఇవ్వాలి, మీరు రికవరీ చేసేటప్పుడు మీకు ఈ గైడ్ లైన్స్ ఉన్నాయి అని కొన్ని ఏజెన్సీలకి అలాగే బ్యాంకులకి ఆర్బీఐ పర్మిషన్ ఇస్తుంది. వాళ్ళ దగ్గర లోన్ తీసుకుంటే మనం త్రూ గవర్నమెంట్ అంటే ఆర్బీఐ ద్వారా వాళ్ళు మనల్ని ఏమైనా ఇబ్బంది పెడుతుంటే మనం ఫైట్ చేయొచ్చు. అలాగే ఆర్బీఐ అంబుడ్స్మెన్ వ్యవస్థ తీసుకొని వచ్చింది. అంబుడ్స్మెన్ ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా బ్యాంక్ కానీ ఫైనాన్షియల్ ఏజెన్సీ కానీ మనల్ని రీపేమెంట్ టైంలో లేట్ అయినప్పుడు రికవరీ ఏజెంట్ల ద్వారా మనల్ని ఇబ్బంది పెడుతుంటే అంబుడ్స్మెన్ బ్యాంక్కి కూడా మనం కంప్లైంట్ చేసి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండేలాగా అంబుడ్స్మెన్ బ్యాంక్ అనే ఏజెన్సీ ఈ రికవరీ ఏజెంట్లకి గట్టి వార్నింగ్ ఇస్తుంది.
కాబట్టి లోన్ తీసుకునేటప్పుడు పర్మిషన్ ఉన్న ఆర్బీఐ అనుమతి పొందిన సంస్థల దగ్గర నుంచి మాత్రమే లోన్లు తీసుకోవాలి. ఈ లోన్లు తీసుకునేటప్పుడు కూడా మనం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది వెరిఫై చేసుకోవాలి. మనకు అవసరం ఉంది కదా, ఎంత ఇంట్రెస్ట్ అయినా పర్లేదు అని తీసుకుంటే తర్వాత రీపేమెంట్ కట్టేటప్పుడు మనం కట్టలేకపోతే ఈ రికవరీ ఏజెంట్ల నుంచి ఒత్తిళ్లు ఎక్కువ అవుతూ ఉంటాయి.
అంటే చట్టాలు ఏం చెబుతున్నాయి? ఇప్పుడు ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలకి ఎలాంటి అధికారాలు ఉంటాయి? వాళ్ళు పాటించాల్సినటువంటి ఏమైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు సక్రమంగా అమలు చేస్తున్నారా?
మనం చెప్పుకున్నాం, ఇప్పుడు మనకి రెండు విధాలుగా లోను ఇవ్వటం అనేది జరుగుతుంది. ఒకటి గవర్నమెంట్ బ్యాంకులు లేదా ప్రైవేట్ బ్యాంకులు, రెండోది వచ్చేసి ఫైనాన్షియల్ ఏజెన్సీస్. ఈ లోన్ యాప్లు కానీ లేకపోతే బజాజ్ ఫైనాన్స్ కానీ అలాగే ఇంకొన్ని ఫైనాన్స్ ఏజెన్సీలు ఉన్నాయి. వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు అనమాట. వీళ్ళు లోన్ ఇచ్చినప్పుడు నెలకి ఎంత కట్టాలి అనేది మనకి దాంతోపాటు తెలియజేస్తారు. మనం కట్టలేని పక్షంలో ఖచ్చితంగా అది రికవరీ ఏజెంట్స్ దగ్గరికి వెళుతుంది. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఆర్బీఐ కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది రికవరీ ఏజెంట్లకు కూడా. అవి ఏంటంటే, రికవరీ ఏజెంటు బాధితుడికి ఫోన్ చేయాలి అని అంటే పొద్దున ఎనిమిది తర్వాత సాయంత్రం ఏడు లోపు మాత్రమే సంబంధిత వ్యక్తికి ఫోన్ చేయాలి. మిగతా టైంలో ఫోన్ చేయటం చట్టవిరుద్ధం, చెయ్యకూడదు. అలాగే సంబంధిత వ్యక్తిని కలవాలి, పర్సనల్గా కలవాలి అని అంటే ఖచ్చితంగా అతనికి ముందుగా తెలియచేసి మేము పలానా టైం వచ్చి కలుస్తాము మిమ్మల్ని, మీరు ఎక్కడ అందుబాటులో ఉంటారు అనేది ఆ వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని ఆ వ్యక్తి ఎక్కడ కలుద్దామని అంటే అక్కడ మాత్రమే కలవాలి. అంతేగాని ఇంటికెళ్ళి చుట్టుపక్కల వాళ్ళందరూ వినేలాగా వ్యక్తిని, బాధితుడిని ఇబ్బంది పెట్టడం అనేది చట్టవిరుద్ధం. చెప్పి కలవాలి. అది కూడా నువ్వు కలిసినప్పుడు నువ్వు మాట్లాడే విధానం ర్యాష్గా ఉండకూడదు. ఎదుటి వ్యక్తికి అంటే కట్టాల్సిన వ్యక్తికి ఇబ్బంది కలిగించేలా ఉండకూడదు. మీరిద్దరు మాట్లాడుకునేది మీ ఇద్దరి మధ్యలోనే ఉండాలి. మూడో వ్యక్తికి వినపడేలాగా పెద్ద పెద్దగా అరవటం, అతని వ్యక్తిగత స్వేచ్ఛకి భంగం కలిగించటం చేయరాదు.
ఎవరైతే ఈ ఫైనాన్స్ సెక్టార్లలో రుణాలు తీసుకుని సమయానికి డబ్బులు కట్టలేకపోతే అసలు ఆ బాధితులు ఏం చేయొచ్చు?
పోలీసు వ్యవస్థ దీని మీద చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తూ ఉంది. లోన్ యాప్స్ కానీ, లోన్ రికవరీ ఏజెంట్లు కానీ బాధితుల్ని ఈ రకంగా పర్సనల్గా అబ్యూజ్ చేయటం కానీ, వ్యక్తిగత దూషణ కానీ, ఇంటికి వచ్చి గొడవ చేయటం కానీ, లేదా వారి చుట్టాలకి, వాళ్ళ బంధువులకి లేదా స్నేహితులకి ఫోన్ చేసి సంబంధిత వ్యక్తి డబ్బులు కట్టాలి, కట్టట్లేదు, అని చెప్పి వా తన తాలూకు పర్సనల్ ఇష్యూస్ని వేరే వాళ్ళకి తీసుకెళ్లే రైట్ ఆ వ్యవస్థకి లేదు. కాబట్టి పోలీసు వారి ద్వారా సహకారం తీసుకోవచ్చు. అలాగే బ్యాంక్స్ అంబుడ్స్మెన్కి ఈ రికవరీ ఏజెంట్ల పైన, అలాగే ఏ బ్యాంక్ దగ్గర తీసుకున్నారో మీరు లేదా ఏ ఫైనాన్షియల్ ఏజెన్సీ దగ్గర తీసుకున్నారో ఆ వివరాలు తెలియచేస్తా మనం కంప్లైంట్ రైజ్ చేయొచ్చు, ఆన్లైన్లో కంప్లైంట్ రైజ్ చేయొచ్చు.
ఇలాంటి విషయాలపై ప్రభుత్వాలు అలాగే పోలీసు వారు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు చర్యలు?
ఆర్బీఐ కానీ అంబుడ్స్మెన్, బ్యాంక్ అంబుడ్స్మెన్ కానీ చాలా సహాయకరంగా ఉంటున్నాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. సంబంధిత ఏజెన్సీల మీద యాక్షన్ తీసుకుంటున్నాయి. రీసెంట్గా మీకు బజాజ్ ఫైనాన్స్కి సంబంధించి వాళ్ళు రూల్స్ ఫాలో అవ్వలేదని చెప్పి వాళ్ళు ఇష్యూ చేసే లోన్లకు సంబంధించి ఒక్క ఆన్లైన్ ద్వారా ఇష్యూ చేసే విధానాన్ని ఆర్బీఐ రద్దు చేసింది. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. దీనికి రూల్స్ ప్రకారం వాళ్ళు వ్యవహరించిన పక్షంలో ఆర్బీఐ కానీ అంబుడ్స్మెన్ కానీ చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలకి వెనకాడటం లేదు.
చాలామంది యువత ఎక్కువగా ఈ లోన్ యాప్లకి అట్రాక్ట్ అయ్యి అమౌంట్ తీసుకొని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి అలాగే ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవసరాల నిమిత్తం అప్పు చేయటం అనేది ప్రతి వ్యక్తి జీవితంలో సహజం. అది వ్యక్తిగతంగా తీసుకోవచ్చు, లేదా బ్యాంకుల ద్వారా తీసుకోవచ్చు, లేదా ఫైనాన్షియల్ ఏజెన్సీస్ ద్వారా తీసుకోవచ్చు, లేకపోతే ఈ లోన్ యాప్స్. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నది లోన్ యాప్సే. ఈజీగా వితౌట్ పేపర్ లోన్స్ శాంక్షన్ అయిపోతున్నాయి. తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, తిరిగి కట్టేటప్పుడు మాత్రం వాటి తాలూకు టార్చర్ అనుభవించిన వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఎవరు పడితే వాళ్ళ దగ్గర ఇలా లోన్స్ తీసుకోవటం అనేది, ముఖ్యంగా లోన్ యాప్స్ ద్వారా లోన్ తీసుకోవటం అనేది అనుసరించదగ్గ విషయం అయితే కాదు. తీసుకోకపోవటమే మంచిది. ఎందుకనంటే లోన్ యాప్స్లో లోన్ తీసుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది బయట బ్యాంకులు కానీ లేకపోతే ఫైనాన్షియల్ ఏజెన్సీలు కానీ ఇచ్చేదానికంటే చాలా ఎక్కువ. అంటే మనం పదివేలు తీసుకున్నాము అని అంటే మనకి ప్రాసెసింగ్ ఛార్జెస్ అయ్యి అని చెప్పి వాటన్నిటిని తగ్గించి ఎనిమిది వేలు ఎనిమిది వేల రెండు వందలు మన చేతికి వస్తాయి. ఆ ఎనిమిది వేల రెండు వందలకి మనం తిరిగి చెల్లించే అమౌంట్ దరిదాపుల్లో ఇరవై వేలు దాకా ఉంటుంది. అది మనం మంత్లీ ఇంట్రెస్ట్ లెక్కేసుకుంటే ఎంత ఇంట్రెస్ట్ పడుతుందో ఒక్కసారి ఆలోచించండి. మనం తీసుకుంది కేవలం ఎనిమిది వేల ఐదు వందల లోపు మాత్రమే, కానీ మనం తిరిగి పేమెంట్ చేస్తుంది ఇరవై వేల రూపాయలు. కాబట్టి లోన్ యాప్స్ ద్వారా డబ్బులు తీసుకోవటం అనేది సమర్థించగలిగిన విషయం అయితే కాదు, తీసుకోకపోవటమే మంచిది. అలాగే విద్యార్థులు ముఖ్యంగా లోన్ తీసుకున్న తర్వాత మీరు తొందరపడి లోన్ తీసుకుంటున్నారు, లోన్ తీసుకోవద్దనే చెప్తాను నేను. కానీ అనుకోని పక్షంలో మీరు అట్రాక్ట్ అయ్యి లోన్ తీసుకున్నారు, తీసుకున్న తర్వాత మీరు తీసుకున్న విషయం మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పటానికి వెనకాడమాకండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు మీకు సపోర్ట్ ఇస్తారు.
అలాగే ఈ రికవరీ ఏజెంట్లు మిమ్మల్ని వేధిస్తున్నా, వీళ్ళు వేధింపులు రకరకాలుగా ఉంటాయి. ఒకటి ఫోన్ ద్వారా, ఫోన్లో మీతోటి వ్యక్తిగత దూషణకి దిగుతారు, మనల్ని భయపెడతారు. రెండోది, మీ మీద అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం, మీ లైఫ్ స్పాయిల్ చేస్తాం, మీ విద్యార్థి జీవితమే ఇదైపోయింది, నీ సర్టిఫికేట్స్ ఉద్యోగానికి పనికి రాకుండా చేస్తాము, మీ మీద కేసు పెట్టి జైల్లో పెట్టిస్తాము, నువ్వు భవిష్యత్తులో ఉద్యోగం చేసుకునే అవకాశం కూడా ఉండదు, ఈ రకంగా బెదిరిస్తుంటారు. అంత సీన్ అయితే వాళ్ళకి లేదు. మనం లోన్ తీసుకున్నాము, తిరిగి చెల్లించలేకపోయాం అంతే. తిరిగి చెల్లించేందుకు మార్గాలు ఉంటాయి. మన ఇంటి ఇంటికి వచ్చి మనల్ని అడిగినంత మాత్రాన మనం భయపడిపోయి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో పెద్దవాళ్ళకి తెలియజేసి వాళ్ళ ద్వారా అమౌంట్ అడ్జస్ట్ చేసేస్తే అయిపోతుంది. తర్వాత ఏజెన్సీలు కానీ వ్యక్తులు కానీ స్వయంగా వచ్చి కానీ ఫోన్ ద్వారా కానీ మనల్ని హెరాస్ చేస్తున్నా, ఇబ్బంది పెడుతున్నా చట్టపరంగా చర్యలు తీసుకోవటానికి వెనకాడొద్దు. కంప్లైంట్ చేస్తే ప్రభుత్వాలు మనకు అండగా ఉంటాయి. పోలీస్ వ్యవస్థ ఉంది, ఆర్బీఐ ఉంది, అంబుడ్స్మెన్ ఉన్నది. వీటన్నిటి ద్వారా మనం చర్యలు తీసుకోవచ్చు. అలాగే మేము వినియోగదారు సంఘాలుగా అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తా. ఇలాంటి లోన్ యాప్స్ ద్వారా బాధితులు ఎవరైనా ఉంటే మమ్మల్ని స్వయంగా సంప్రదించండి అని కూడా తెలియజేస్తున్నాము. మా ఫోన్ నెంబర్లు కూడా మేము ఇస్తా ఉన్నాం. కాబట్టి మీరు అట్లాంటి డెసిషన్ ఏది సూసైడ్ దాకా డెసిషన్ తీసుకునే ముందు ఒక్కసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము మీకు అండగా ఉంటాం. ఖచ్చితంగా మీ ప్రాబ్లం మేము సాల్వ్ చేస్తాం. ఆత్మహత్య అనేది సమస్యకి పరిష్కారం కాదు.
ఇప్పటి వరకు చాలా మంచి విషయాన్ని, సమాచారాన్ని అందరికీ అందించినందుకు మీకు ధన్యవాదాలు సార్.